ఎవరు? నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బండబూతులు మాట్లాడింది ఎవరు?
రే రాముడు, బూతులు కాదురా, గోపాల్ గారు ఫిడేలు వాయిస్తున్నారు, అది నీకు బూతులా వినిపించినట్టుంది.
ఓహో,
ఏమైంది బాబు, అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి?
అదండి, నేను ఓ అందమైన కళ కన్నాను.
కలగన్నావా? పగటి పూట కలగన్నావా?
కళ అంటే అది కళ కాదక్కయ్య గారు, మరే కళ అంటే.
బాబు చిట్టి, బాబు,
ఏమండి ఏమండి, అయ్యో అయ్యో అయ్యో, వదలండి.
మా చిట్టి కూడా ఇంతే బాబు, ఎప్పుడు పగటి కళ్ళు కంటూ ఉండేవాడు.
ఏమండి ఏమిటండి ఇది? బాగుందండి, వదలండి ప్లీజ్, ప్లీజ్, వదలండి, వదలండి ప్లీజ్.
చిట్టి, నాన్న, బాబు.
నిజమే సీత, నీ ప్రేమ కోసం నా ప్రాణాలైనా ఇచ్చేయగల వీక్నెస్ నాకు ఉండబట్టే మీ అమ్మగారు నన్ను ఫుట్బాలు, వాలీబాలు, బేస్బాలు, బాస్కెట్బాలు ఇత్యాది బంతి ఆటలన్నీ ఆడేస్తున్నారు.
మిమ్మల్ని ఇలా కష్టపెడుతున్నందుకు నేనెంత బాధపడుతున్నానో తెలుసా?
ఎవరే సీత?
నేనండి సూరిబాబుని.
ఎవరు? శూర్పణఖవా?
శూర్పణకని తాటకని కాదు అత్తయ్య గారు, నేను మగవాధవని. మీరు మరీ లింగ భేదాలను కూడా గమనించకపోతే ఎలా? నేను సూరిబాబుని.
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు. ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి. చూపు మందగించింది, వినికిడి సన్నబడింది.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
నీలో నువ్వు గొణుకోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు.
పొరపాటున ఏదో పలకరించాలి కదా అని తొందరపడ్డాను, అనుభవిస్తున్నాను.
అలా బాధపడితే ఎలా బాబు? పెద్దదాన్ని, జబ్బుదాన్ని, పలకరించక నీకు తప్పదు కదా.
ఈ మాట మాత్రం బాగా వినిపించింది.
మా పెద్దదాని సంబంధం గురించి ఏం ఆలోచించావు బాబు?
నా వాయిస్ ఎలా మార్చమంటారు? మామూలుగా లైటా, మీడియమా, స్ట్రాంగా?
ఎలాగోలా ఆ శుభవార్త ముందు మా అమ్మకు చెప్పండి.
మీ పెద్దమ్మాయి సావిత్రికి ఓ మంచి సంబంధం చూశారు అత్తయ్య గారు. నిన్న సాయంత్రం మీ సావిత్రి
ఏమిటి బాబు?
పిండి మరకెళ్ళింది కదా, అక్కడే పెళ్లి చూపులు కూడా జరిపించేశాను. పెళ్లి కొడుకు ఎవరో కాదు, పిండి మర ఓనరే. పిల్ల మాకు నచ్చింది, కట్నకారుకులేమి అక్కర్లేదు, త్వరలోనే ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు. ఏమైనా అర్థమైందా?
ఈ మాట చెప్పడానికే ఇలా కాళ్ళు చేతులు ఊపుతూ హైరానా పడాలా బాబు? మామూలుగా చెప్పొచ్చు కదా.
నే చెప్పలే?
చల్లటి మాట చెప్పావు నాయనా. నీ దయవల్ల నా బిడ్డ ఓ ఇంటిదైతే రోజూ నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
అత్తయ్య గారు, ఇంకో చిన్న మాట. ఆ ముహూర్తానికే నేను కూడా సీత మెళ్ళ మూడు ముళ్ళు వేసేస్తే పనిలో పని ఖర్చులో ఖర్చు కలిసి వస్తుంది కదా, ఏమంటారు?
మెల్లిగా బల్లిలా రారాసురి, అడుగులు చప్పుడు విందంటే మా చిట్టు కూడా ఇలాగే పిల్లిలా నడిచేవాడంటూ వచ్చేస్తుంది అక్కాయ్.
అరే జాగ్రత్తగా పద. ఫ్లూట్ వినిపిస్తుంది ఏమిట్రా? గోపాలం గారు వైద్యం మార్చినట్టున్నారు కర్మ.
ఏమో పద.
రండి బాబు, రండి. మీ ఇద్దరికి వ్యక్తిని పరిచయం చేస్తానండి.
ఎవరు సార్?
రండి చెప్తానండి. ఇదిగోనయ్యా మావాడు.
ఈయనేనా మీ అన్నగారు?
మా అన్నయ్య అని అడుగుతున్నారా? కాదయ్యా బాబు, గురువు గారు కాదయ్యా. ఇతను నా చిరకాల మిత్రుడు ప్రపంచం రాజారావు అని హరిప్రసాద్ చౌరాసియా దగ్గర కొంతకాలం వేణుగానం నేర్చుకున్నాడు. ఎలా వాయిస్తున్నాడు మా వాడు? బాగా వాయించడం లేదా? మాట్లాడరేంటి? అదే ఎందుకు మాట్లాడటం లేదని అడుగుతున్నాను.
ఎవరు వాళ్ళు?
పై వాటాలు అద్దెకుంటున్నారులేండి.
కుర్రాళ్ళు చాకుల్లా ఉన్నారు.
ఇప్పుడు మీరు చాకు అన్నారా?
అవునమ్మా, చాకుల్లా ఉన్నారు అన్నాను. ఏం తప్పనానా?
నాన్న చిట్టి, బాబు చిట్టి, మా చిట్టి ఇలాగే బాగున్న ప్రతి దానికి చాకు అనే మాట వాడేవాడు.
అయ్యో
అలాగా? అయితే ఇంకాసేపు నేనే మీ చిట్టిని అనుకోండి, ఇలాగే బాగుంది.
ఒరే రాజుగా, నువ్వు అర్జెంటుగా బట్టలు సర్దుకుని స్టేషన్కి వెళ్ళి దొరికిన రైలు ఎక్కి అది ఆగిన చోట దిగిపోవడం మంచిదిరా. వెళ్ళు, చంపేస్తాను రే.
చిట్టి బాబు.
చిట్టి బాబు, నీకు కనపడిన ప్రతి అడ్డగాడిదా చిట్టే. ఎంత బాగుందో. అయ్యో.